పిల్లలందరూ పారిపోయారు. ఒక పుడింగి మాట్లాడుతున్నాడు, పేరు. అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే చిరిగిపోతుంది, వాతలు పెడితే జీవితాంతం గుర్తుంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వాతలు పెట్టినా ఇంకా సిగ్గురాల. కృష్ణా జిల్లా పిల్లలందరూ పారిపోయారు. ఒక పుడింగి మాట్లాడుతున్నాడు, పేరు నాని. జగన్మోహన్ రెడ్డి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ శ్వేతపత్రాల గురించి మాట్లాడుతున్నారు. శ్వేతపత్రం అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలుసా? శ్వేతపత్రం ఏ రోజన్నా విడుదల చేశాడా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల ధనాన్ని దోచుకునే దొంగ కాబట్టి ప్రజలకి లెక్కలు చెప్పడం ఏమి చూపించడు. చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనాన్ని ప్రజలకు పంచిపెట్టే మనిషి కాబట్టి శ్వేతపత్రం రిలీజ్ చేశాడు. శ్వేతపత్రం అంటే ఏంటో అర్థం తెలియని జగన్మోహన్ రెడ్డి, శ్వేతపత్రం అంటే ఏంటో తెలియని పేరున్నాని చంద్రబాబు గారి గురించి శ్వేతపత్రం విడుదల చేసిన దాని గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పోలవరం ఎన్నిసార్లు వెళ్ళాడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో? చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని సందర్శిస్తే తప్ప, పోలవరం పూర్తయితే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, రోజుకు ఒకసారి వెళ్తాడు. ఏంటి మీకు నొప్పి? మీరు పనిచేయరు, చంద్రబాబు గారు పని చేస్తుంటే దాన్ని విమర్శిస్తారా? 35 రోజులు అయింది, ఈయన ఏం చేయలేదు. ఏం చేయాలి 35 రోజుల్లో? పెన్షన్లు మేము 2000 మీరు 3000 ఇస్తానన్నది తబల దశల వారుగా పెంచారు. మేము 3000 4000 ఇస్తానన్నది ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇంటింటికి పంచారు. మళ్ళీ ఏప్రిల్లో ఉన్నటువంటి పెండింగ్ కూడా పంచారు. ఇంకా ఉన్న ఈ రాష్ట్రాన్ని మీరు ఎలా దోచుకున్నారో, ఏ ఏ శాఖల్లో ఏమేం చేశారో, ఏ శాఖల్లో కూడా డబ్బులు లేకుండా చేశారు, ప్రతి కార్పొరేషన్లో మీరు అప్పులు చేశారు, ఇవన్నీ కూడా మీకు 151 సీట్లు ఏదైతే 2019లో ఇచ్చారో వాళ్ళకి తెలియపరచాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇవాళ శ్వేతపత్రం రిలీజ్ చేసి ఒక్కొక్క శాఖ గురించి మీకు ప్రజలకి వివరిస్తున్నారు. ప్రజలకి వివరిస్తుంటే వీళ్ళ డొల్లతనం ఎక్కడ బయటపడిపోయింది, వీళ్ళ దొంగతనాలు ఎక్కడ బయటపడిపోతాయని ఉలిక్కిపడి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. చెప్పండి, మీరు పోలవరానికి ఏం చేశారు? పోలవరంలో ఉన్నటువంటి మట్టిని పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి దాదాపు 1000 కోట్ల పైనే మట్టిని అమ్మేసుకున్నారు.
పోనా అయ్యా ప్రభుత్వ ఖజానాలో చేశారా అంటే మీ సొంతానికి వాడుకున్నారు, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం వాడుకున్నారు. మీరేంటి, మీరు చేసిన పని ఏంటి చెప్పండి? ఒక్క పని ఇది చేశాడు జగన్మోహన్ రెడ్డి.